పెట్టుకోండి. అయిపోయింది. ఆమె రాలేదు.
ఏ కూర్చుంటా.
అఘోరి వచ్చిందా ఇంకో ఆమె?
నేపథ్యంలో
వల్ల వాళ్ళు కోర్టు వారు తీసుకుంటారు.
ఇప్పుడు పురుష జైల్లో ఉంటుందా, మహిళా జైల్లో ఉంటుందా?
మహిళా జైలు అనేది పురుష జైలు అనేది మనం చెప్పలేమండి, డాక్టర్లు చెప్తారు, మేము చెప్పలేము.
మీరు మీరు కోర్టుకి ఏమని విన్నపిస్తారు సార్? ఇప్పుడు జెంట్స్ జైల్లో ఉన్న పరిశానే, లేడీస్ జైల్లో ఉన్న పరిశానే, వీళ్ళకు ప్రత్యేక జైల్స్ లేవు.
కోర్టు అవును లేవు, కానీ వీళ్ళను పోలీస్ వారు చూసుకుంటారండి. ఏ జైల్లో పెట్టాలి ఏందనేది పోలీస్ వారు చూసుకుంటారు.
మళ్ళీ కస్టడీ కోరే అవకాశం ఉందా సార్ ఏమన్నా?
ఉంటుంది. ఇన్వెస్టిగేషన్ పూర్తి కాకపోతే ఖచ్చితంగా కస్టడీ పోలీస్ వాళ్ళు కోరే అవకాశం ఉంటుంది.
మీరు చూసిన రిమాండ్ కాపీలో తీవ్రమైన సెక్షన్ ఏది ఉంది? పదేళ్లకు పైగా ఉన్నటువంటి సెక్షన్స్ ఏమి?
పదేళ్ల పైన లేదండి, పదేళ్ల లోపల ఉన్న శిక్ష ఉంది.
పదేళ్ల లోపు అంటే మరి రిమాండ్ రిజెక్ట్ అవుతుంది కదా సార్. ఇప్పుడు రిమాండ్ విధించారు,
రిమాండ్ విధించిన తర్వాత అది పరిశీలనలో ఉంటుందండి. పదేళ్ల పైన అంటేనేమో సెషన్స్ కోర్టుకి వెళ్తుంది, పదేళ్ల లోపల అంటే జూనియర్ కోర్టు.
మీరు అఘోరితో మాట్లాడారు, తన మీద నమోదైన అభియోగాల గురించి ఏం చెప్పింది సార్ ఆమె?
ఆమె గురించి ఆమె నాకు ఏం చెప్పలేదండి, కేసు పేపర్లు మాత్రమే ఇచ్చింది, నాకు సంబంధించిన బెయిల్ చూసుకోండి అని చెప్పింది.
కేసు వాదించే స్తోమత తన దగ్గర లేదన్న విషయాన్ని కోర్టులో ఏమైనా చెప్పింది సార్?
కోర్టులో చెప్పింది. జడ్జి గారికి చెప్తేనే జడ్జి గారు నన్ను అపాయింట్ చేసింది. నేను ఇక్కడ లీగల్ ఎయిడ్ కౌన్సిల్ ఎవరికి అడ్వకేట్ పెట్టుకునే స్తోమత లేకపోతే నన్ను కోర్టు అపాయింట్ చేసే అధికారం ఉంటుంది.
ఇప్పుడు నెక్స్ట్ ఫర్దర్.
కోర్టు వారికి సహకరిస్తున్నాను, పోలీసు వారికి సహకరిస్తున్నాను. చట్టం తన పని తాను చేసుకుంటూ పోతుంటది. నేను వాళ్ళకి సహకరిస్తున్నాను.